తాత ఫౌండేషన్ ద్వారా ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరి గురించి ఒక్కటే మాట చెప్తా వీళ్ళందరూ నన్ను తెలంగాణ ఉద్యమంలో గద్దరతాత శాంతి యాత్ర చేసినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నన్ను ఎత్తుకొని చేయబట్టి నడిపించిన వాళ్ళు వీళ్ళంతా కూడా సో వీళ్ళందరికీ జీవితాంతాన్ని రుణపడి ఉంటాను ఇంకోటి ఏంటంటే ఒక్కటే మాట ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కళారంగంలో ఏం చేసినా కొట్లాడి నిలబడాలి బిడ్డ అని చెప్పి నాకు ముందు తోవ నడిపించి ఈరోజు మధుప్రియా అమ్మాయిని ప్రపంచానికి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి తాత సో ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన నాకు ఈ పెట్టిన ఈ భిక్షకి జీవితాంతం రుణపడి ఉంటాను సో మీ అందరి కోసం నౌక నువ్వు ఎప్పుడు యువంటేల మీద పాటై ప్రవహిస్తావే యుద్ధానౌక కత్తరన్న నువ్వు ఎప్పుడు యాదుండవే ఇద్దరైన పల్లె గుండెల మీద పాటై ప్రవహిస్తావే అలాంటి పాట నుంచి మీరందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడుతూ గద్రతాతకి నివారణ అర్పిస్తూ బండెనక బండి గట్టి పలహారు బండు గట్టి బండెనక చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గద్దర్ గద్దర్ అంటోడు ఎప్పుడు ఒకడే థ్యాంక్ యూ సో మచ్ పరుచూరి బ్రదర్స్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం